ఈరోజు, నిన్న రాత్రి భయంకరమైన వర్షం పడింది. షూటింగ్ అనుకున్నాం కానీ ఇది ఎప్పుడు సార్ ఇది వంక?
ఓ పూర్వం మా తాత ముత్తాతల టైంన ఉన్న పారిన వంక ఇది.
వంక ఇది. వంక అన్నమాట.
అప్పటి నుండి అట్లే ఉంది.
దీంట్లో అప్పట్లో ఏదో కొంచెం విలువైన రాళ్ళు దొరికినాయని టాక్ అన్నమాట అప్పట్లో కదా. దానికోసం మేము కూడా ఈరోజు వర్షం వెతకాలని ప్లాన్ వేసినాము.
వెతకాల అదే ఆలోచన వచ్చింది.
రండి ఫ్రెండ్స్ చూద్దాం, అదృష్టం బాగుంటే ఫ్రెండ్స్ కోట్లు కోట్లు వద్దులే సార్ మనకి, 5,000 వస్తే చాలు రా.
కోట్లు కోట్లు కోటాను కోట్లు సంపాదిస్తాం, లక్షలే. <laughs>
రండి.
కరెక్టే.
ఇట్లా దొరికి ఈ పారే నీళ్ళు కదా ఇవి.
పారే నీళ్ళు ఇవి, ఇవంతా పారిపోయేటివి నీళ్ళు ఇక్కడ. అబ్బా
ఏదైనా కట్టె తీసుకొని గెలుక్కోలేమో. ఇట్లా చోట్ల కూడా దొరుకుతాయి అనుకుంటా. దొరుకుతాయంటావా లేదంటావా?
చెప్పలేము, అదృష్టం అది.
దొరికేది చూడబా, ఇదే అంటావా?
వా ఏమో చెప్పలేము కదా సార్.
ఉసుకరా ఏమిది? ఉండండిలే, ఎతుకు మళ్ళీ ఏదో ఒకటి దొరికితే.
అది అది కదా, ఏం అట్లే కనపడుతుంది ఇది కలర్.
ఇది కాదు, ఇది కాదు కాదు. ఇవి జల్లెడ పడితే ఏమన్నా
జల్లడనా?
జల్లెడ తెచ్చుకుంటే బాగుంటుంది.
అది చూడ చూడ, తెల్లది తెల్లది కదా.
అది కాదు అంటే అప్పుడు దొరికేట ఏడా?
మళ్ళీ అప్పుడు ఇదంతా శ్రీకృష్ణదేవరాయలు తిరిగినదంట ఇదంతా.
ఇదే
ఈ ఏరియా ఈ భూమి మీద తిరిగినట్టు ఈ ప్లేస్లో అంటారబ్బా.
దా, ఇది చూడు, దా ఎట్లా చూడు రాయి,
తనకు తనకు తనకంటుంది సార్.
అదే అంటావా?
నీకే దొరుకుతున్నాయి, మాకు దొరకడం లే.
వెతుకు మళ్ళీ, అదృష్టం ఉండాలా, అదృష్టం ఉంటేనే రాయి చూడురా.
అదే అదే కరెక్టేలే, కరెక్టే.
ఇది ఒకటి తెల్లదా పో, దా సేమ్ ఉంది ముగ్గురాయ
ఏమో అది బాగుంది సార్ అది.
ఇది కదా. ఏమి ఇట్లా దొరుకుతున్నాయి మనకి వస్తేనే?
తనకు తనకంటుండే సార్.
ఏమో చెప్పలేమాపా, మన అదృష్టం ఎట్లుంది.
అదే కదా.
అబ్బా సార్, అమ్మా ఏం సార్ ఇది?
ఏ నిజంగా చెప్పలేము సార్.
సార్ రాయనా గాజా?
కాదు కాదు,
చూడండి దీనికి దానికి ఎంత తేడా ఉంది చూడు.
అది అది మెరుస్తా ఉంది, మెరుస్తా ఉంది.
పక్క పోయి చూద్దాం దా, మళ్ళీ జారిపోతే కష్టం.
అదే అదే అప్పుడేనా అది?
ఎప్పుడు దొరికే కదా ఈడ.
అదే సార్.
కాదు వీడు వెతుకుతుంటారా అని తెలదా జనానికి?
జనానికి తెలియదు ఇక్కడ ఏరియాలో, పెద్దకి తెలియదు సార్. ఆహా
ఇది మామూలు అయితేనే సార్ ఇట్లా నీళ్ళు కొట్టుకొని వస్తాయి అంటారు, అవునా?
అదే కరెక్టే. మళ్ళా ఇప్పుడు వంకలు వాగుల నుండి తెచ్చే ఇసుక ఇది తెచ్చి ఇడుస్తారు.
ఇది కాదు, మొన్న ఈడ నీళ్ళు పారినాయి కదా ఇప్పుడు, మళ్ళీ పారితే ఖచ్చితంగా
పారినాయి. ఆడ ఉంది చూడండి ఒకటి, ఇది ఇక్కడ చూడండి.
ఇది మామూలు రా ఇది.
కాదా?
మీకు ఎప్పుడైనా దొరికిందా?
లేదబ్బా,
కాదు, నువ్వు ఎప్పుడన్నా వచ్చింటే ఆడికి?
ఓ, రాలేదు, చెప్తారు ఇక్కడ దొరుకుతావని.
ఎంత ఉసుకరాలు ఇవి. కాదు కదా. ఇవి ఏం లేదు సార్, మనం ఏం చేయాలంటే జల్లడ పట్టుకురావాలా.
జల్లెడ తెచ్చి జల్లెడ పెట్టాలా?
జల్లడ పడితే కదా. చూడబ్బా, చిన్న చిన్నవి.
ఓ, చిన్నటివి సార్. అదృష్టం, మన రాత ఎట్లుందో, మన అదృష్టము.
ఇవి ఉంటాయంటావా?
చెప్పలేము సార్.
నీళ్లు పారే చోట కూడా ఉంటాయి.
ఉంటవి. పారకంలో వచ్చి నిలబడిపోయి ఉంటది అక్కడ.
అవునులే, అవునులే.
అని చెప్పని వేస్తే మనం ఏదో రాయలు అనుకుంటాం. దాన్ని తీసి అనుమానంతో తీసుకుపోతే వజ్రాల వ్యాపారం దగ్గర బంగారు షాపు తీసుకుపోతే కూడా చెప్తారు.
యాడలే సార్ అంత. ఇది కాదు.
కాదా?
కాదు, కాదు. కానీ
నువ్వు చూడు సార్, ఇక్కడ. ఇది ఒకటి ఉంది.
ఇది కాదు. కానీ సార్, నీకు ఎవరైనా తెలిసిన చూపిద్దాం రాళ్ళు ఇవి.
చూపించాలా? ఖచ్చితంగా చూపించాలా?
ఇదే అంటే నాకేమో ఇదే డౌట్ వస్తుంది. ఇదా చూడు ఇది.
<laughs> ఓయ్.
ఆ?
మెరుస్తా ఉంది అది. చెప్పలేం సార్, అదృష్టము.
అసలు తెల్లగా ఉంది ఇది, ఇదా?
తణుకు తణుకు అంటుంది సార్ అది అసలు.
ఈ రాళ్ళకి ఆ రాళ్ళకి ఎంత తేడా మెరుస్తుంది చూడు.
మెరుస్తా ఉంది అది. గాజుడకనా ఏమన్నా?
గాజుడకానా ఏమన్నా?
కాదు, కాదు.
ఇది ఏమో వజ్రము కొంచెము జిడ్డు ప్రకారం ఉంటది.
అంటారు.
జారుడు ఉంటది. సేమ్ అట్లే ఉంది, రాయి ఇట్లా టైపే ఉంది ఇది.
కరెక్టే.
సార్, లోపల వెలుగుంది సార్.
ఉందే?
దా.
ఆ, ఉంది, ఉంది, ఉంది.
దా, వెలుగు.
ఉంది సార్, అదో మబ్బు అక్కడక్కడ కనపడుతుంది.
కదా?
ఇటు తిప్పితే కనపడుతుంది చూడు దాన్ని.
ఎండ లేదు కాబట్టి మనకి కదా?
దాని ఫోకస్ పడుతుంటది అనమాట.
ఇది రాయ గాజుడకైతే కాదు సార్, సార్. ఇదో ఈ రాళ్ళు పెడుతుంటే చూడు, చేంజ్ అది.
ఒక్కటి కనపడుతుంది, మెరుస్తా ఉంది. దగ్గ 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 అంటుంది చూడు.
అవు కదా?
చెప్పలేము.
ఇదో ఈ ఊరికి ఇట్లా వేసుకుంటే కూడా అదే మెరుస్తుంది.
మెరుస్తుంది.
ఈ రాళ్ళు ఇవి, ముగ్గు రాళ్ళు ఇవి. ఇది రాయి.
అవి ముగ్గురాళ్ళు.
పా సార్, ఎవరైనా తెలిసిన వాడికి చూపిద్దామా?
పోదాం సార్, సరే బజార్ పోదాం పండి.
అది కాదులే, ఊరికి వాళ్ళతో అంత పబ్లిక్ అవుతది. ఇక్కడ మనకు సార్ తెలిసిన వాళ్ళు ఎవరో మన అతను ఉన్నాడు కదా, మన ఛానల్ చేసే మనిషి.
అవును, ఉన్నాడు, ఉన్నాడు.
రఘు సారు.
ఆయనకు తెలుసు.
అతని దగ్గర పోదాం దా, అతనికి ఐడియా ఉంది కదా.
ఉంటుంది.
జొన్నగిరికి కూడా అంతా పోయేస్తుంటాడు అతని.
అట్టనా?
మళ్ళీ.
అబ్బా.
పోయేస్తుంటాడు కాబట్టి పోయేద్దాం పా.
తెలిసింటారు సార్ ఆయనకి.
పంపండి సార్.
పోదాం పండి.
ఏమయ్యా, షూటింగ్ అని చెప్పి ఎక్కడ పోయిండ్రు మీరు?
పోయింటిమా అట్లా. వంకలేకి పోయింటిమి.
వంకలేకి పోయిండ్రా?
అట్లా పోయింటిమి.
ఏమి?
లే సార్ చెప్పా కొంచెము.
అట్లా పోయింటిమి.
ఇప్పుడు వర్షం పడగా రాత్రి.
అవు.
ఆ వర్షం పడితే వజ్రాలు దొరుకుతాయి, మనం కూడా ప్రయత్నం చేద్దాం, ఎట్లో వచ్చినాం కదా అంటే పోతిమి.
అవు.
పోతే గిన ఈ రాళ్ళు దొరికినాయి చూడన్న ఫస్ట్. ఇలా సార్కి కొన్ని, నాకు కొన్ని దొరికినాయి.
అట్లనా?
ఏమైనా పని చేస్తాయా?
ఏ
ఇవే పని చేస్తాయా?
ఇప్పుడు వజ్రం అంటే ఒరిజినల్ వజ్రాలు ఎలా ఉంటాయంటే
ఇంకోటి చూపించాలి నీకు. ఒరిజినల్ అనుకుంటున్నాము. ఏం సార్?
అదే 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 అదే.
ఓ అట్లనా?
ఇంకోటి ఉంది మా దగ్గర, ఇంకా అవి పనికి రావులే
అది డౌటే, ఇది డౌట్లే,
ఇది కాదులే, ఇది
సార్.
కాదులే,
కాదు కాదు
కాదు, ఇవి
కాదు
కాదు, ఇది కాదు.
పాడేద్దాం.
కాదు, అసలు చూపి, అసలు చూపి.
పడేయండి పడేయండి పడేయండి.
జిగ్ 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 జిగ్.
ఓ
నిజంగా సార్ ఇప్పుడే
ఈత పక్క వజ్రం భయ్.
చూడండి, మెరుస్తా ఉంది చూడు,
చూడు ఎట్లా మెరుస్తుంది చూడు అది.
ఇది వజ్రం. ఇది అయితే పక్కా ఇది ఒరిజినల్, ఇది వజ్రం.
పక్కా అంటావా? నిజంగా చెప్పను,
నిజమే, ఇది మీరు కంపల్సరీగా
ఎందుకంటే నువ్వు జొన్నగిరికి
అవు
తిరుగుతుంటాడు.
గుత్తికి పేపర్కి పోతుంటావు కదా,
అవు
అవు మీరు వస్తుందిగా
అది చూడన్న ఎట్లా మెరుస్తుంది అది.
దగ్గర దగ్గర అంటుంది
దగ్గర దగ్గర అంటుంది.
తనక్కనే అంటుంది.
అవు
ఏం లే, మేము ఎక్కువ కష్టపడలేడా సార్, ఉండి వంకలో నీళ్ళు పారుతుంటాయి, ఈడ వెతుకు అని కూర్చుంటున్నా బా.
నీడ.
కూర్చుంటే ఊరికే ఫస్ట్ 2-3 రాళ్ళు దొరికా, తర్వాత ఇంకోటి ఇట్లాంటి తెల్ల తనక్కనే లడక్కని తీసుకుంటే, కానీ అది వజ్రమేనా కాదా గాజు వడకనా అని డౌట్.
బా లేదు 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 లేదు, ఇది
ఏం సార్
గాజుడక కాదులే,
వజ్రమే కాదు, ఉడక
కాదా?
కాదు,
కాదు.
ఎంత పడచ్చు సార్ మనకి అమ్మితే ఎంత వస్తుంది అనుకుంటే
పట్టికలాగా ఉంది అంత
ఇంకా మినిమం ఏం లేదన్నా 20 లక్షలు.
ఇంత చిన్నదానికి?
ఎంత చిన్నగా అయితే మీ వజ్రం వజ్రమే కదా, దాని విలువ ఎక్కువ
రావు కదా.
అంటారు కదా.
ఉంటుంది. మీ పంట పండింది ఈరోజు.
వజ్రం వజ్రం వజ్రం.
ఏమో
ఇది మీరు ఇంకో పని చేయండి, వాళ్ళ దగ్గర పోండి.
నీకు తెలిసిన వాళ్ళు ఎవరుంటే చూడు.
నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారులే, పోదామంటే మరి నాకే ఉంటుంది చూడు మరి.
ఓ పోదాం పా మళ్ళీ. కాదనా అది కాదప్పా, ఇప్పుడు ఇక్కడి నుంచి పోవాలంటే 500 ఖర్చు పెట్టుకోవాలి, అది కాకపోతే ఏం చేస్తావు?
మరి మా అదృష్టం అది. ఇంకా
ఒక ఫోటో తీసి పంపించానండి ఆయనకి వాట్సాప్లో.
ఫోటో కూడా వాళ్ళు ఫోటోలు గీటలు ఎట్లా కనపడుతుంది?
వద్దు వద్దు వద్దు, యావ వద్దు వద్దు, పోతే మనమే పోవాలా.
అది పోయేదే మేలు మనం.
పోయినా పోతామండి.
సార్ ఇప్పుడు అది నిజంగానా అట్లే ఉందా లేదా?
లే వజ్రం లాగానే
ఇప్పుడు గాజోడికైతే కలర్ కలర్ వస్తాయి.
కలర్ కలర్ వస్తుంది, ప్లస్ కుచ్చుకుంటుంది కూడా అది.
ఇది ఏం లేదు కదా, రాయేనా అది అని నాకు డౌట్ వస్తుంది, గాజోడికనా అని.
దీనికి అలాంటిది ఏం లేదు కాబట్టి ఇది వజ్రమే. గాజు వడకైతే కుచ్చుకుంటుంది, కోసుకుంటుంది కదా.
గాజుడికైతే ఉంటుంది
లేదు
కోసుకుంటుంది అది.
అది.
కోసుకుంటుంది కదా. ఇది పక్కా వజ్రమే, ఏం పర్లేదు, మీకు ఎలాంటి డౌట్స్ లేదు. నో మీ పంట పండి.
సార్
బోలో గణేష్ మహారాజ్ కే జై.
నిజంగానా?
నిజంగానే బ్రదర్, వాడు ఇది తీసుకో, జాగ్రత్త దాచుకో, ఇది
పోదాం పా మళ్ళీ.
కాగితంలో కట్టుకో, కాగితంలో కట్టుకో.
కాగితంలో కట్టాలి.
కాగితాలు కట్టుకో.
సేమ్ అట్లే ఉంది అది సార్. ఇది నాకేమో నాకు ఇది రాయా
మీరు ఇంకా డౌట్లో ఉన్నారు. రేపు లోపల ఇల్లు కట్టిస్తారు పో.
ఇంత చిన్నదానికి ఇట్లా ఎంత ఇస్తాడు? ఇస్తాడు 10,000 చేతిలో పెట్టి పారని మనిషి కావాలంటాడా?
ఏ
మోసం చేసే వాళ్ళైతే 10,000 ఇస్తారు, అసలైన వాళ్ళైతేనే ఎక్కువ ఇస్తారు,
అవులే
లక్షలు వస్తాయి.
అంతే కదా.
అంతే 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 అంతే.
సార్, ఏమో దేవుని దేవల్ల
పదండి పదండి,
సరే,
చూద్దాం.
దేవుడు ఉన్నాడు బాగా.
మన రాత ఎట్లుందో పరిస్థితి.